నరసరావుపేట అంజిరెడ్డి హాస్పిటల్ నందు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అంజిరెడ్డి హాస్పిటల్ డాక్టర్లు యాజమాన్యం పాల్గొన్నారు. హై రిస్క్ కలిగిన సర్జరీని సైతం మా హాస్పిటల్ నందు ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ల బృందం విజయవంతంగా సర్జరీలు చేస్తున్నారని, దీనికి సంబంధించిన ఓ చిన్న కేసు వివరాలు తెలిపారు.
మూడు వందల ఎనభై సంవత్సరంలో కలిగిన నాగేశ్వరరావు అను పేషెంట్ మన హాస్పిటల్కి గుండెపోటుతో రావడం జరిగిందని, అతనికి ఆల్రెడీ రెండు వేల పదహారు బైపాస్ సర్జరీ జరిగిందని, పేషెంట్కి మరలా నొప్పి రావడంతో అన్ని హాస్పిటల్స్కి తిరిగి అంజిరెడ్డి హాస్పిటల్కు రావడం జరిగిందని, అత్యాధునిక టెక్నాలజీ కలిగిన పరికరం ద్వారా సర్జరీ విజయవంతంగా చేశామని సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా మన నర్సరావుపేట, ప్రకాశం జిల్లా మరియు పల్నాడు జిల్లా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అంజిరెడ్డి హాస్పిటల్ యొక్క సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని, ఎప్పుడూ మీ అంజిరెడ్డి హాస్పిటల్లో అందుబాటులో ఉంటుందని తెలియజేశారు.
Anjireddy super speciality hospital press meet యొక్క ముఖ్య ఉద్దేశం మనకి పోస్ట్ పీటీసీఏ అంటే ఆల్రెడీ గుండె ఆపరేషన్ అయిన తర్వాత పెద్ద వయసుతోటి మన నాగేశ్వరరావు గారు మన హాస్పిటల్కి గుండెపోటుతో రావడం జరిగింది. వారికి ఆల్రెడీ రెండు వేల పదహారులో బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు. దాని తర్వాత మళ్ళీ హార్ట్ స్ట్రోక్, సివియర్ హార్ట్ స్ట్రోక్తో రావడం జరిగింది. సో వారికి ఎంతో రిస్క్తో కూడినటువంటి యాంజియోప్లాస్టీ చేయాల్సినటువంటి అవసరం వారికి వివరించడం జరిగింది. మన ఇంటర్నేషనల్ కార్డియాలజీ బృందం మన కోటా శబరి గిరీష్ గారి నేతృత్వంలో వారికి ఉన్నటువంటి యాంజియోగ్రామ్ ద్వారాగా వారికి ఉన్నటువంటి ఆ రక్తనాళాలని ఎలా ఉన్నాయని చెప్పి పరీక్షించగా వాటి నిండా కాల్షియం డిపాజిట్స్ ఉండి అవి ఆపరేషన్ అంటే ఆల్రెడీ ఆపరేషన్ అయినటువంటి రక్తనాళాలు కాబట్టి వాటికి మళ్ళీ స్టంట్లు కూడా వేసేటువంటి వీల్లేని పరిస్థితుల్లో ఉన్నట్టుగా కనుక్కొని దానికి ఉన్నటువంటి లేటెస్ట్ పరికరమైనటువంటి మనకి ఏదైతే ఈ లోపల ఉన్నటువంటి కొరనరీ ఏమంటారు అనేటువంటి రోటాబ్లేటర్ అనేటువంటి మిషన్ని మనకి హైదరాబాద్ నుంచి తెప్పించడం జరిగింది. ఆ మిషన్ సహాయంతో దానికి సంబంధించినటువంటి ఆ మిషన్ పరికరాన్ని మనకి హాస్పిటల్కి తెప్పించడం, దాని ద్వారాగా ఆ లోపల ఆ రక్తనాళంలో ఉన్నటువంటి కాల్షియంని పగలగొట్టి దాంతో ఆ లోపల స్టంట్ అమర్చడం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో పేషెంట్ ఈరోజు డిశ్చార్జ్కి రెడీ అవటం, ముఖ్యంగా మన నరసరావుపేటలోనే ఇటువంటి అడ్వాన్స్డ్ కార్డియాక్ ప్రొసీజర్స్ జరగటం మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా మన నరసరావుపేట ప్రాంత పరిసర ప్రజలందరూ కూడా మరియు పశ్చిమ ప్రకాశం జిల్లా మరియు పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరి ద్వారాగా ఈ యొక్క అడ్వాన్స్డ్ కార్డియాక్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనకి మన Narasaraopet doctor అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నందున మీ ద్వారాగా మన పల్నాడు ప్రజలందరికీ కూడా ఈ యొక్క సందేశాన్ని తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు పేషెంట్ మీరు చూస్తూ ఉన్నారు, ఎంతో సీనియర్, ఎనభై ఏళ్ల వయసు. సో ఎనభై ఏళ్ల వయసులో గుండెకి సంబంధించిన సర్జరీ అంటేనే రిస్క్తో కూడుకుంది. దానికి తోడు ఆయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది. సో బైపాస్ సర్జరీ అయిన తర్వాత గుండెపోటు వచ్చిన పేషెంట్ అంటేనే అన్ని హాస్పిటల్స్లు మేము ఇక్కడ టేకప్ చేయమని చెప్పి రిఫర్ చేస్తే ఫైనల్గా మన దగ్గరకు వచ్చారు. సో వాళ్ళు అన్నీ యాక్సెప్ట్ చేసి రిస్క్ అన్ని విల్లింగ్ ఉన్నందువల్ల మనం కూడా దాన్ని టేకప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఈరోజు డిశ్చార్జ్ అవుతూ ఉన్నారు. సో పేషెంట్ కూడా మీరు ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి.
Doctor Anjireddy super speciality hospital, Narasaraopet. So ఇవాళ మన ముఖ్య సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, రీసెంట్గా మనం ఒక యాంజియోప్లాస్టీ చేయడం జరిగింది. సో దాన్ని రొటేషనల్ ఎథెరోటిక్ ఎథెరెక్టమీ యాంజియోప్లాస్టీ అంటారు, అంటే రోటాబ్లేషన్ యాంజియోప్లాస్టీ అంటారు. సో దాన్ని ఏంటంటే మనము జనరల్గా మనకు గుండెల్లో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు బ్లాక్స్ జనరల్గా కొలెస్ట్రాల్తో నిండి ఉంటాయి. జనరల్గా సహజంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఎట్లా ఉంటాయంటే జనరల్గా కొలెస్ట్రాల్తో పాటు కాల్షియం డిపాజిషన్స్ కూడా ఎక్కువ జరుగుతుంటాయి. కాల్షియం డిపాజిషన్ అంటే రాక్ మెటీరియల్. సో మన రాక్ మెటీరియల్ కాల్షియం డిపాజిషన్ మనకు కొరనరీస్ అంటాం. అంటే గుండెకి రక్త సరఫరా జరిగే నరాలు, బ్లడ్ వెజల్స్లో కొరనరీస్ అంటాం దాన్ని. ఆ కొరనరీస్లో మనకు ఈ కాల్షియం డిపాజిషన్స్ కానీ, కొలెస్ట్రాల్తో కూడిన calcium cholesterol plus calcium deposition కానీ జరుగుతుంటాయి ట్వంటీ పర్సెంట్ వరకు. సో అట్లాంటప్పుడు మనకు మనం ఎదుర్కొనే ఇబ్బందులు ఏముంటాయంటే జనరల్గా మన మెటీరియల్స్ కానీ, స్టెంట్స్ కానీ, బెలూన్లు కానీ నార్మల్ పద్ధతిలో చేస్తే అది వెళ్ళవు. సో దానికి మనం ఏం చేయాలంటే ఆ కాల్షియం పదార్థాన్ని మనం డ్రిల్లింగ్ చేసి పగలకొట్టి దాని ద్వారా మళ్ళీ బెలూనింగ్ చేసి తర్వాత స్టెంట్ వేయాల్సి వచ్చింది. సో జనరల్గా ఇది కొత్త పద్ధతి వచ్చింది. అంతకుముందు జనరల్గా ఇట్లాంటి కేసులకి మనం మెడిసిన్స్ అట్లా వదిలేసి చూస్ చూసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు రీసెంట్గా కొన్ని కొన్ని కొత్త కొత్త పద్ధతులు రావడము దీన్ని రోటాబ్లేషన్ యాంజియోప్లాస్టీ అంటారు. సో ఆ రోటాబ్లేషన్ అంటే ఏంటంటే ఆ రోటా బర్రని మనం లోపల పంపించి డ్రిల్లింగ్ మిషన్ ద్వారా మన కాల్షియం పదార్థాన్ని పగలకొట్టి దానికి మన మనం తీసుకెళ్లే మెటీరియల్కి వే క్రియేట్ చేస్తాం. దాని తర్వాత మన బెలూనింగ్ కానీ తర్వాత స్టెంటింగ్ కానీ జరుగుతూ ఉంటుంది. అది రొటీన్ మళ్ళీ తర్వాత రొటీన్ యాంజియోప్లాస్టీలో స్టార్ట్ చేస్తాం. సో ఆ మెటీరియల్ అన్ని తీసుకెళ్ళడానికి అన్నిటికీ చేయడానికి ఉపయోగపడేది ఈ రోటాబ్లేషన్ యాంజియోప్లాస్టీ అంటారు. సో జనరల్గా ఇది మనకు ఈ పల్నాడులో మనం ఫస్ట్ కేసు చేసాము. సో జనరల్గా ఇది మనకు మిషన్ రావడం కానీ, ఆ రోటాబ్లేటర్ డ్రిల్లింగ్ బర్ర రావడం కానీ అంతా మనకు హైదరాబాద్ నుంచి తెప్పించి టూ డేస్లో అరేంజ్ చేయించి పేషెంట్కి చేసాము. ఇది వెరీ హై రిస్క్ ప్రొసీజర్. ఎందుకు హై రిస్క్ అంటే జనరల్గా ఆ డ్రిల్లింగ్ మిషన్ అనేది క్వశ్చన్ ఉంటుంది, అంటే చాలా షార్ప్గా ఉంటుంది. ఆ డ్రిల్లింగ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు మీకు ఎట్లా గోడల్లో దిగుతాయో ఆ డ్రిల్లింగ్ మిషన్ మరి మనకు బ్లడ్ వెజల్లో చేసేటప్పుడు ఈ రిస్క్ ఏంటంటే ఆ రక్తం పగ ఆ రక్తనాళాలు పగిలిపోవడము, గుచ్చుకొని పగిలిపోవడము, ఆ బర్రు ఆ కాల్షియంలో స్టక్ అయిపోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే జనరల్గా హై రిస్క్ ప్రొసీజర్ కాబట్టి ప్రాణం కోల్పోవడం అట్లాంటి రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో అవన్నీ కూడా చూసుకొని మేము పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి లైక్ హై రిస్క్ ప్రొసీజర్ చేసి ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ వన్ వీక్ అయింది, డిశ్చార్జ్ అవుతున్నారు. మనకు ఇక్కడ చూసినట్లయితే ఇదే బర్ర్. సో మనకి డ్రిల్లింగ్ మిషన్. సో డ్రిల్లింగ్ మిషన్లో మన కాల్షియం ఎట్లా పగలగొడుతుందో చూస్తున్నారు కదా, అట్లా పగలగొట్టుకుంటూ పగలగొట్టుకుంటూ కాల్షియంని వే క్రియేట్ చేస్తాం. అప్పుడు మొత్తం కాల్షియం అంతా బ్రేక్ అయిన తర్వాతే మన మెటీరియల్ కానీ ఏదైనా అట్లా మొత్తం క్రియేట్ వే.